హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అయితే ఇప్పుడు ఇసుకను లోడ్ చేసినాం. ఇసుకను లోడ్ చేసి మళ్ళీ మట్టి లోడింగ్కి వచ్చినాం. ఇటుకెళ్ళి కర్ణాటక వైజాగ్ పోవాలి మళ్ళీ ఇది మట్టి తీసుకొని. మట్టి లోడింగ్ అయితే ప్రాసెస్ అయితే సింపుల్గానే ఉంటుంది. పటాకట్టుడు, తాళ్ళు గుంజుడు ఇవన్నీ బొగ్గు కట్టినట్టు అంత అవసరం ఏం లేదు, పెద్దగా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. మట్టి లోడింగ్ అంటే ఎవరైనా సింపుల్గా వస్తారు డ్రైవర్లు, కాకపోతే లాంగ్ ఎక్కువ ఉండాలి. గుట్ట ఎదురు మన ఎదురుగా కనబడుతుంది మొత్తం పెద్ద గుట్టే అది. ఆ గుట్ట పైకి అయితే ఎక్కాలి. ఇప్పుడు మనం గుట్ట కింద ఉన్నాం, కాంటా పెట్టుకొని గుట్ట పైకి ఎక్కాలి. ఇటు సైడ్ మొత్తం అందే అందే కాడికి బండ్లు తిరిగే కాడికి మొత్తం తోమిరు రైట్ సైడ్ మొత్తం. నాకు మన ఎదురుగా కనబడుతున్నాయి అయితే ఆల్రెడీ బండ్లు వచ్చినాయి. మనం బండ్లు లేవు అనుకున్నాం, ఫస్ట్ మన బండే అన్నాడు. కాకపోతే ఆల్రెడీ బండ్లే ఉన్నాయి. ఆల్రెడీ ఒక బండి లోడ్ అయ్యి కాంటా పెట్టిండు, వస్తుంది ముందుకి. మరి టన్నేజ్ సరిపోయిందో సరిపోలేదో. మన వెనక అయితే ఇంకో బండి ఉంది, ఆ బండి వెనకాల ఇంకో బండి ఉంది. ఆ బండి అయిపోయినాక కాటా పెట్టి మనం గుట్ట అయితే ఎక్కాలి. వెనకాల ఇంకో బండి ఉంది. ఆ రెండు బండ్లు అయిపోయినాక మన బండి అయితే ఎంటీ కాటా పెట్టాలి. కాటా పెట్టేసి చిన్నగా నిమ్మలంగా అయితే పైకి ఎక్కాలి. మరి ఎక్కుద్దా ఎక్కదో చూడాలి. మన టైర్లు అసలే కొంచెం బోడ బోడగా ఉన్నాయి, ఎక్కుద్ది మ్యాక్సిమం అయితే. ఇంకా వర్షం వచ్చిందంటే జాతర, ఇక కిందనే ఉంటుంది బండి. వర్షం వస్తే ఎక్కలేదు బండి పైకి, ఎందుకంటే టైర్లు మొత్తం స్లిప్ అవుతాయి కాబట్టి ఎక్కలేదు. ఆ బండికి అయితే కొద్దిగా టన్నేజ్ ఎక్కువ వచ్చింది, తీస్తుండు. పైన లోడ్ చేయించుకు రావాలి ఫుల్గా. టన్నేజ్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇక్కడ కింద పోస్తాడు. ఆడ ఉన్నది డబ్బాలు అయితే కాంటా బాక్స్, వాళ్ళు కాంటా కొడుతారు. ఆడ బిల్లులు గిట్లా మనకు అన్నీ ఆన్నే ఇస్తారు. కాంటా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కింద మిషన్ ఉంది, పైన ఒక రెండు మిషన్లు ఉన్నాయి లోడింగ్ కాడ. తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కింద మిషన్ కాడ తీస్తాడు. ఇంతసేపు ఆగింది దేనికంటే మన బండికి వెనక పక్కన బండి ఉంది, అది మట్టి తీస్తుండు కాబట్టి ఆగాల్సి వచ్చింది. అందుకని కటింగ్ సరిపోక ఆల్రెడీ లోడింగ్ లేట్ అవుతుందని వచ్చేసరికి ఆడ కటింగ్ సరిపోలే. పుసుకున్న కాడ కాంటాకి ఇట్లా ఎక్కిందనుకో, కాంటా ఎర్జిలో యాంగ్లేర్ ఉంటుంది, కొంచెం అది గుచ్చుకుందంటే టైర్ పలిగిపోతాయి. టైర్ పలిగిపోయినా కానీ వాంటెడ్ ఓ ఫిఫ్టీ శాతం టైర్ ఉన్నా కానీ సేటు డబ్బులు కట్ చేస్తాడు. అందుకనే వచ్చేటప్పుడు చూసుకొని రావాలి, కాంటా ఎక్కించేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ. టోపున కొద్ది గుచ్చుకున్న చాలు ఏమంటే పలిగిపోయింది. కాంటా ఎంత వస్తుందో చూడాలి. ఎంటీ వెయిట్ ఎంటీ వెయిట్ ఎంత వచ్చినా ఏం కాదు, మినిమం అయితే పద్నాలుగు పదమూడు ఎనభై అట్లా వస్తుంది, తొమ్మిది వందలు. ఎంటీ వెయిట్ ఎంత వచ్చినా కానీ ఏం కాదు, కానీ ఫుల్ వెయిట్ చూసి లోడ్ వెయిట్ చూసుకోవాలి. ఎందుకంటే టనేజ్ ఎక్కువ వచ్చింది అనుకో ఆర్టీఓలతో ఇబ్బంది అవుతుంది, కేసులు రాస్తారు. అందుకనే ఎప్పుడు పాసింగ్లో టన్నేజ్లో అయితే ఏం వేసుకోబోయేది లేదు. పైన బండ్లు ఉంటే మంచి మంచి స్టంట్లు ఉంటాయి, ఎందుకంటే తిరగడం, బండ్లు అటు ఇటు ఒరగడం అన్నీ చూపిస్తాం మీకు, చూడండి. మనం ఎక్కేదైతే మంచి గుట్ట ఉంది. ఇప్పుడు మన బండి ఎక్కుతుందో ఎక్కదో చూడాలి. ఈ వీడియోలో అయితే సరిగ్గా కనిపిస్తలే, ఎందుకంటే వీడియో అంటే క్లారిటీగా వస్తుందిలే కానీ మీకు బొందలు ఉన్నాయి లేనిదైతే సరిగ్గా కనిపించదు. ఎందుకంటే లైవ్లో అక్కడ ఉన్న నేనున్న కింది చూస్తే కాబట్టి నాకు కనబడిద్ది. అది మొబైల్కి గుట్ట లెక్క సరిగ్గా కనబడతలే. పెద్ద ఎదురుగడ్డ ఇప్పుడు నేను ఎక్కేది. అక్కడనే ఎదురుగానే బొంద ఉన్నది. ఆ బొందల టైర్లు తిరుగుతాయా తిరిగా చూడాలి ఎక్కుద్దా ఎక్కదా అని. ఎందుకంటే టైర్లు తిరిగినాయి అనుకో వెనక నుంచి బండి రాపోదు, ముందు నుంచి బండి రాదు. మళ్ళీ మిషన్ రావాలా, మిషన్తో నెట్టేయాలా, అంత కథ ఉంటుంది. అందుకని కింది నుంచే లాగించుకొని పోవాలి. మట్టి లోడింగ్కి చాలా తక్కువ వస్తాయి బండ్లు. రోడ్డు చూడు ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ రోడ్డు ఎట్లుందంటే మొత్తం గుట్ట చుట్టూ దోమిరు. మనం ఎట్లా తిరుపతి గుట్ట కనుక చుట్టూ తిరిగి ఎట్లయితే ఎక్కుతామో అట్లా గుట్టలో గుట్ట చుట్టూ మొత్తం తోమిరు. ఎందుకంటే స్ట్రేట్ దూకితే బండ్లు ఎక్కవు, టిప్పర్లు అయితే ఎక్కుతాయి కానీ మన బండ్లు ఎక్కవు. సింగిల్ హౌసింగ్ కాబట్టి, డబుల్ హౌసింగ్ అయితే సపోర్ట్, రెండు డబుల్ హౌసింగ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కుతాయి. మన బండి సింగిల్ హౌసింగ్ కాబట్టి ఎక్కదు. అటు ఇటు అయితే సగం వచ్చేసినాం. ఇంకా మెలకలు ఉన్నాయి చూడండి ఎట్లుంటాయో, తిరుపతి మెలకలు కనుక్కున్నట్టుండే. పోతా అంటే పోతా అంటే పోవాలి పైకి. ఈ వర్షం కనుక పడింది అనుకో మన దరిద్రం కొద్దీ ఇక అంతే సంగతి. బండి ఆడుందో ఆడ ఆపుకోవాల్సిందే. ఎందుకంటే ఇది ఎర్రమట్టి, జారుడు ఎక్కువ, కుంగిపోయిద్ది కాబట్టి సైడ్ పోనిస్తాలి. అసలే నేను ఆల్రెడీ నిన్న మొన్న వర్షం పడిందట, సైడ్ పోవాలంటేనే భయం అవుతుంది. ఈడికెళ్ళి చూస్తేనే అంత దూరం ఉంది చూడు, ఈ ఇంచి ఇంకా పైకి ఎక్కాలి రెండంతలు. అగో వెనకాల నేను చూపించిన చూడు దారి, అక్కడ కింద కనబడుతుంది. అక్కడి నుంచి మనం పైకి వచ్చిన ఇప్పుడు టర్నింగ్ చూడండి. ఏమైనా దిగేటప్పుడు కొద్ది గొప్ప కానీ లాంగ్ లెంత్ ఐడియా కట్ చేసుకున్నామంటే కథం, వెనకకి ఎక్కదు బండిగా, ముందుకు పోవాల్సిందే. ముందుకు పోతే మాత్రం లోయలో పడుతుంది. అంతా గుట్ట, తిరుపతి గుట్ట టైప్ ఉన్నది. ఆడ ఒక బండి ఉన్నది చూడండి, ఆ బండి లోడింగ్ పెట్టినట్టుంది. ఇంకా అది కాలే, మనం ఆడికెళ్ళి పైకి పోవాలి. ఇంతకుముందుకు ఒకసారి వచ్చిన నేను, చూడండి ఎట్లుందో. కింద మొత్తం కింద చిన్న చిన్న కనబడుతున్నాయి చెట్లు కానీ ఇల్లులు కానీ. ఎందుకంటే మనం అంత హైట్కి వచ్చినాం. మామూలు లేదు గుట్ట అయితే. ఇంత పెద్ద ఎత్తున గుట్ట ఎక్కి ఎత్తుకురావాలంటే దిగేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది డ్రైవర్లకు. బ్రేకులు గిన ఫెయిల్ అవుతాయి, చూసుకొని రావాలి. బ్రేకులు గిన్న ఫెయిల్ అయిందనుకో బండి చేతికి గిన్నె దొరకదు. మనం దునకాల బండి పోయి అన్నో లోయలో పడుతుంది. అందుకనే ఒక అరగంట లేట్ అయినా ఏం కాదు, చిన్నగా చూసుకొని రావాలా. ఎందుకంటే మిస్టేక్ అయిపోయింది అనుకో మనకైతే దొరకకుండా పోయింది బండి. ఇవన్నీ తీసిన రాళ్ళు అవి గిన పనికొస్తాయి కానీ వాటిని ఏమైందంటే పలగొడతారు, దేనితోనన్నా గన్నుతోనన్నా మిషన్తోనన్నా ఒత్తి పలగొడతారు. ఇప్పుడైతే పెద్ద లోయల గుట్ట దోమిరు, గుట్ట గుట్టనే గుట్ట లోపల దోమి లోడింగ్ చేస్తారు చూడండి. పిఎస్టీ బండి లోడింగ్ అయి లోడింగ్ అవుతుంది.
ఇక దానికైతే మామూలుగా మనం పట్ట వేసుకొని అయితే బయలుదేరచ్చు. పెద్దగా అయితే మనం బొగ్గుకి సిమెంట్లకి వేసినట్టు వేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే తడిస్తే ఇబ్బంది అయిద్ది. ఇబ్బంది ఏంటంటే మన ఏది మిషన్ తీసేటప్పుడు అన్లోడ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే లిఫ్ట్ అన్లోడింగ్ చేసేటప్పుడు కానీ ఇబ్బంది అయిద్ది, రాదు. ఎందుకంటే బాడీకి అతకపోయిద్ది కాబట్టి పెద్దగా ఏమి ఉండదు. కాకపోతే కవర్ పట్ట వేసుకుంటే సెట్ అయిపోద్ది. ఇక్కడ లోడ్ చేస్తాడు, ఆ కిందనైతే టన్నేజ్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా తీస్తాడు. ఇప్పుడు ఆడికెళ్ళి అయితే మనం ఆ బండి అయిపోయినాక మనం పోవాలి. అదంతా మొత్తం గుట్టంతా చెక్కుతుంది ఆ machine. Three seventy machine capacity అట్టుంది అది. మిషన్ అయితే భలే పెద్దగా ఉంది చూడండి. ఆ బండి ఎక్కేది ఎట్లా ఎక్కుద్దో ఏమో మరి చూడాలా. అలా కనుక వర్షం పడింది అనుకో బండ్లు ఎక్కువ పైకి మొత్తం స్లిప్ అయిపోయి తిరుగుతాయి బండ్లు. మన బండి అయితే బాగానే ఉంది, గట్టిగానే ఎక్కిద్ది. పికప్ గిట్లా అన్నీ బాగానే ఉంది. ఆ మిషన్ చూడండి ఎట్లా చెక్కుతుండో. అదంతే ఇక అట్లా సగం రాయి సగం మట్టి అంతా మొత్తం చెక్కేస్తుండు దాన్ని. ఆ కింద కింద ఏమన్నా రాళ్ళు పడ్డాయి, పెడ్డలాంటి రాళ్ళు పడ్డా ఆ బొక్కెంతో గుంజుతాడు. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది. ఈలోపు వర్షం రాకుండా మన అదృష్టవంతులే. వర్షం వచ్చిందంటే ఇక ఆగాల్సిందే. ఆ మిషన్ అయితే చూడండి ఎట్లా చెక్కుతుండో, మొత్తం గుట్ట మొత్తం అట్లా మిషన్తో చెక్కుడే. కాకపోతే ఇక ఏమైంది, రాళ్ళు టైప్ వచ్చింది అనుకో, పెద్ద పెద్ద రాళ్ళు కంప్రెషన్ బరాలు పెడతాడు ఆ మిషన్ ఈ రాళ్ళకి. మన బండి అయితే లోడింగ్ పాయింట్లో పెట్టినాం ఇందాక. ఇప్పుడైతే లోడింగ్ చేయించుకునేసరికి చీకటి అయింది. నన్ను నేను అనుకుంటున్నాను ఆడికి చీకటి అయిందంటే కథమే, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చూసుకొని రావాలి, ఇదంతా ఫుల్ డౌను. ఈ డౌన్లో చూసుకొని రావాలా. ఉంది ఏమాత్రం మిస్టేక్ అయినా లోయలోకి వెళ్ళిపోయింది. కిందకి మొత్తం లోయే, నేను మీకు డేలో చూపించానుగా, కిందికంతా లోయే ఉంది. మొత్తానికైతే మన బండి డేలా తెల్లారినాకైతే జియో బంక్ వచ్చినాం, రిలయన్స్ బంక్కి. డీజిల్ అంతా కర్ణాటక పోయి ఆంచి ఇటు మహారాష్ట్ర వచ్చి, మహారాష్ట్ర నుంచి మళ్ళీ వైజాగ్ పోయి అటు వచ్చేసరికి డీజిల్ అంతా అయిపోయింది. ఫుల్ ట్యాంక్కి నాలుగు వందల ఇరవై లీటర్లు మన బండి ఫుల్ ట్యాంక్ అయితే అయిపోతే ప్రస్తుతానికైతే ఒక యాభై లీటర్లు కొట్టించుకురమ్మన్న సేటు. ఆడ కంపెనీ బంక్ ఉంది, ఖాతా బంకు, ఆ బంకులో అయితే మళ్ళీ కొట్టించుకొని బయలుదేరాలి మనం. ఇప్పుడైతే ఈ బంకులో కొట్టించుకోవాలి. ఈ బంకులో ఆఫర్ ఏంటంటే బైక్ కానీ లారీ కానీ ఏ వెహికల్స్ ఎన్ని వెహికల్స్ ఏది ఉన్నా కానీ ఇక్కడ లైసెన్స్ ఉంటే డ్రైవర్ పాయింట్లు వస్తాయి. డ్రైవర్ పాయింట్లు అంటే రీఛార్జ్ చేసుకోవచ్చు, ఏమైనా గిఫ్ట్స్ వస్తాయి, ఫ్యాన్ కానీ కుక్కర్ కానీ అవన్నీ వస్తాయి. మిత్రులారా ఎవరన్నా ఉంటే చూడండి, లైసెన్స్ గిట్లా ఉంటే పాయింట్లు యాడ్ చేసుకోండి. బంక్ బంకులో మీ ఆధార్ కార్డు లైసెన్స్ ఇస్తే దాన్ని నెంబర్ కొట్టి పాయింట్లు యాడ్ చేస్తాడు.
మీరు కొట్టించిన వెంటనే ఏమంటే మీ మొబైల్కి నెంబరు మెసేజ్ వస్తుంది, పాయింట్లు యాడ్ అవుతాయి మీకు. దానివల్ల ఏదైనా గిఫ్ట్ వస్తుంది, మూడు నెలల రీఛార్జ్ అవుతుంది. ఎందుకు పోగొట్టుకోవాలా? అదే ఓన్లీ లైసెన్స్ ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది. లైసెన్స్ లేకుంటే ఏం రాదు, లైసెన్స్ ఉన్న వాళ్ళకే. ఇప్పుడైతే మనం డీజిల్ అయితే అయిపోయింది కొట్టించుడు, చిన్నగా బయలుదేరుతున్నాం. మన బండి ఆ బండిలోకైనా కొట్టిస్తుండు, రెండు బండ్లు అయితే కలిసిపోతాం. ఫైనల్గా అయితే మనం అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసినాం. బండి పట్టగిట్ల అన్నీ ఇప్పినాం. వీడు ఏంటంటే అన్లోడింగ్ ప్రాసెస్ ఎట్లా అంటే లిఫ్ట్ మీద, లిఫ్ట్ కాడ పెద్ద యార్డ్ టైప్ అయితే కట్టారు. మనకు కనిపిస్తున్నది అయితే లిఫ్ట్. అది లేపుతారు ఇప్పుడే బండి. లిఫ్ట్ అయితే ఎక్కించారు నా బండి, లిఫ్ట్ లేపుతారు. లిఫ్ట్ ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ మిషన్లతోటి తీసుడు అన్లోడ్ చేసుడు అదంతా ఇబ్బంది. మిషన్ అయిందనుకో ఐదు నిమిషాలు అయిపోతుంది. దాని మీదకి ఎక్కించి బండి ముందర ఫ్రంట్ యాక్సిల్కి అయితే గొలుసు వేస్తారు, రెండు మూడు గొలుసులు వేస్తారు పెద్దగా జారిపోకుండా. వెనక టైర్ల హౌసింగ్ కాడ అయితే హౌసింగ్ డమ్మీ కాడ అయితే సపోర్ట్ ఉంటుంది, ఎందుకంటే వెనకకి జారిపోకుండా. ముందర పెద్ద గొలుసులు వేస్తారు. మన బాడాబాయి వస్తుంది చూడండి. నెక్స్ట్ ఆయన బండి అన్లోడింగు చూడండి, నిమ్మలంగా లేస్తుంది. ఎంత పెద్ద ట్రాలీ అయినా ఆ బండి లిఫ్ట్ మీద పట్టి పట్టిద్ది. ఆ లిఫ్ట్ లేపితే కదా మొత్తం బొ బొగ్గు కానీ మట్టి కానీ ఏదున్నా జారిపోయిద్ది. బొగ్గు గిన్నె ఇదే ప్రాసెస్. ఇప్పుడు కంపెనీలలో ఇదే మొత్తం ఈ సిస్టమే వచ్చింది. ఇదివరకు మిషన్లతోనైతే అన్లోడ్ చేసేది, కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. లిఫ్ట్తోనైతే చాలా సింపుల్గా అవుతుందని, మిషన్లతో లేట్ అవుతుందని.